హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో మూడు వందల యాభై ఐదు రూపాయల ప్లాన్ ప్రతిరోజు అన్‌లిమిటెడ్ డేటా, ఫ్రీ కాలింగ్, మరిన్ని బెనిఫిట్స్ ఉంటాయి. నెలపాటు లాంగ్ టైం వ్యాలిడిటీ ప్లాన్ ఉన్న రీఛార్జ్ కోసం ఎదురు చూస్తున్నారా? మీరు కూడా జియో యూజర్స్ అయితే జియో ప్లాన్లో మీకు ఎక్కువ లాభాలు తెచ్చిపెడుతుంది. ఇందులో మీరు అపరిమిత ఇంటర్నెట్ డేటా పొందుతారు. దీంతోపాటు మరిన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అయితే ఈ ప్లాన్ ధర కేవలం మూడు వందల యాభై ఐదు రూపాయలు. దీని వ్యాలిడిటీ ముప్పై రోజుల పాటు ఉంటుంది. మీకు మొత్తంగా ట్వంటీ ఫైవ్ జీబీ డేటా లభిస్తుంది. ఇందులో మీరు డేటా అపరిమితంగా వాడుకోవచ్చు. ఒక్క రోజులో ఎంత జీబీ అయినా వినియోగించుకోవచ్చు. వారంలో పూర్తి జీబీ కూడా వాడచ్చు. ట్వంటీ ఫైవ్ జీబీ డేటా పూర్తయిన తర్వాత మీరు sixty four K B S internet speed పొందుతారు. ముప్పై రోజుల పాటు ఈ ప్లాన్ వర్తిస్తుంది. మీ ఏరియాలో ఫైవ్ జీ సేవలు అందుబాటులో ఉంటే మీరు Jio five G speed data కూడా పొందగలరు. అయితే జియో మూడు వందల యాభై రూ యాభై రూపాయల ప్లాన్తో పాటు Jio cinema, Jio T V, Jio security కూడా ఉచితంగా యాక్సెస్ పొందుతారు. ఈ రీఛార్జ్ ప్లాన్ మీరు ఏ నెట్వర్క్ అయినా అపరిమిత వాయిస్ కాలింగ్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఇందులో వంద ఎస్ఎంఎస్లు ప్రతిరోజు ఉచితంగా పొందుతారు. ఇంకా రిలయన్స్ ఈ వ్యాలిడిటీ ముప్పై రోజుల పాటు వర్తిస్తుంది. మీరు షార్ట్ టర్మ్ వ్యాలిడిటీ కోసం చూస్తున్నట్లయితే ఇది బెస్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు. అయితే జియో అందిస్తున్న మూడు వందల యాభై ఐదు రూపాయల బెస్ట్ ప్లాన్తో డేటా కూడా.